Hi friends, welcome back to our channel INB jobs info. Friends, మన తెలంగాణ రాష్ట్రంలో మెడికల్ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ మరో కొత్త నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో మెడికల్ ఆఫీసర్ పోస్టులను భర్తీ చేసేందుకు అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. ఈ ఉద్యోగాలకు మల్టీ జోనల్ 2కు చెందినటువంటి అన్ని జిల్లాల అభ్యర్థులు కూడా లోకల్ క్యాండిడేట్స్ అవుతారు. మిగతా జిల్లాల వాళ్ళు నాన్ లోకల్ కేటగిరీ అభ్యర్థులుగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుంచి రిలీజ్ అయింది, ఎలా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంది, మొత్తం పోస్టుల సంఖ్య, వీటితో పాటుగా శాలరీ, అన్ని డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. పూర్తి నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను, అక్కడ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. తాజా నోటిఫికేషన్ డీటెయిల్స్ చూస్తే ఫ్రెండ్స్, ఈ notification government of Telangana office of the district medical and health officer Mahabubnagar district నుంచి విడుదల చేయడం అయితే జరిగింది. తాజాగా 5 మెడికల్ ఆఫీసర్ ఉద్యోగాలను నేషనల్ అర్బన్ హెల్త్ మిషన్లో భాగంగా యూపీహెచ్సిస్లో పనిచేసేందుకు నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. 5 పోస్టులు ఉన్నాయి. ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్తో పాటు టీజీ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ ఉండాలి. 52,000 రూపాయల శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలను కాంట్రాక్ట్ బేసిస్ విధానంలో ఒక సంవత్సరం కాల పరిమితికి భర్తీ చేస్తున్నారు. తర్వాత ఎక్స్టెండ్ చేస్తూ ఉంటారన్నమాట. మరి తాజాగా రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలను ఒక సెలక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఎంపిక ప్రక్రియ అయితే పూర్తి చేయడం జరుగుతుంది. మెరిట్ మరియు రూల్ ఆఫ్ రిజర్వేషన్ రెండు కూడా ఈ ఉద్యోగాల ఎంపికలో పాటించడం జరుగుతుంది. కనీసం 18 సంవత్సరాల నుంచి గరిష్టంగా 46 సంవత్సరాల మధ్య ఏజ్ ఉన్న వాళ్ళు ఈ ఉద్యోగాలకు అప్లై చేయడానికి అర్హులు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ అయితే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ క్యాండిడేట్స్ అయితే 3 ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్కి 10 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. అయితే ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకి మెరిట్ బేసిస్ని అయితే సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుందని నోటిఫికేషన్లో తెలియచేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు అర్హత పరీక్షలో వచ్చినటువంటి 90% మార్కులు అనేవి కన్సిడర్ చేస్తారు. అలాగే అంటే 100 మార్కులకు గాను 90 మార్కులు అనేవి క్వాలిఫై ఎగ్జామినేషన్ నుంచి వెయిటేజీ మార్క్స్గా తీసుకుంటారు. మరో 10 మార్క్స్ అనేవి చూసుకున్నట్లయితే వారి యొక్క ఈ ఏజ్కి ప్రిఫరెన్స్ ఇచ్చి ప్రతి ఇయర్కి కూడా 0.5 మార్క్స్ అనేవి యాడ్ చేయడం అయితే జరుగుతుంది. 0.5 mark will be awarded for one completed year of age with maximum 10 marks అని తెలియజేస్తున్నారనమాట. మరి ఈ ఉద్యోగాలకు సంబంధించి మల్టీ జోనల్ 2కి చెందినటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు. యూనిట్ ఆఫ్ అపాయింట్మెంట్ అనేది మల్టీ జోనల్ 2 కాబట్టి మల్టీ జోనల్ 2కి చెందిన వాళ్ళందరూ కూడా ఈ పోస్టులకి లోకల్ అవుతారు. ఎలిజిబిలిటీ ఉండేటువంటి అభ్యర్థులు సెల్ఫ్ అటెస్టెడ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా యాడ్ చేసి తమ యొక్క అప్లికేషన్ని స్వయంగా వెళ్ళి లేదా రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించే అవకాశం కూడా ఉంది. మహబూబ్ నగర్లో ఉన్నటువంటి డిఎంహెచ్ఓ ఆఫీస్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలని చెప్పారు. అప్లికేషన్ ప్రాసెస్ అనేది జూన్ 22 నుంచి స్టార్ట్ కావడం జరుగుతుందని ఇచ్చారు. లాస్ట్ డేట్ అనేది జూన్ 28 వరకు ఇవ్వడం అనేది జరుగుతుంది. తర్వాత ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేసేది జూలై 16వ తేదీ నాటికి. వాటిపైన ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే తీసుకోవడం జరుగుతుంది. ఆ అబ్జెక్షన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ మరియు సెలక్షన్ లిస్ట్ అనేది జూలై 26వ తేదీ నాటికి రిలీజ్ చేసి జూలై 29వ తేదీన సెలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఎంపిక అవుతారో వాళ్ళకి కౌన్సిలింగ్ కండక్ట్ చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మీరు కూడా ఒకసారి పూర్తి నోటిఫికేషన్ చూడండి. అర్హత ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేయండి. Thank you for watching.